శ్రీ నింబాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దివ్య ఆశీర్వచనాలు అందిస్తూ ఈ విజయదశమి దసరా మహోత్సవానికి విచ్చేసిన సమస్త హిందూ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వామివారి యొక్క దివ్య సన్నిధానమందు ఒకవైపు లింబాద్రిగుట్ట గోపురం, నందీశ్వరాలయము, ఇవే మొదలైనటువంటి పవిత్రమైన దివ్య సన్నిధానంతో కూడినటువంటి ఈ దివ్య శమి గద్దెపై మనం ఈరోజు శమీ పూజా కార్యక్రమాన్ని విజయదశమి సందర్భంగా ఆచరించుకుంటున్నాం. ఎందుకు దీన్ని ఆచరించాలి అంటే పాండవులకు ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, కార్పణ్యాలు, చెడు అనేది మంచి వాళ్ళకే పరీక్ష రూపకంగా వస్తుంటుంది. అలాంటి పరీక్షలో నెగ్గిన వాడే గొప్ప కీర్తిమంతుడవుతాడు. మరి పాండవులు ధర్మాత్ములు, కౌరవులు అధర్మిష్ఠులు వంద మంది. ఆ వంద మంది శకుని, మేనమామ శకునితో కలిసి దుష్టపన్నాగంతో పాచికలాటలో పాండవులను ఓడించడం, ఆ ఓడించిన నిమిత్తకంగా పన్నెండు సంవత్సరాలు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, భార్య అయినటువంటి ద్రౌపదీదేవితో కలిసి ఈ ఐదు మంది గడపాలి. పన్నెండు సంవత్సరాలు మనిషికి మనిషి కనిపించినా, శత్రువులకు కనిపించినా కానీ, ఆ గెలిచిన వాళ్ళకు కనిపించినా అదేం ఇబ్బంది ఉండదు. కానీ అజ్ఞాతవాసంలో మాత్రం కౌరవులకు పాండవులు కనిపిస్తే మళ్ళీ పన్నెండు సంవత్సరాలు వనవాసం చేయాలి, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. మరి ఈ నియమం ప్రకారంగా పన్నెండు సంవత్సరాలు గడిపిండ్రు. గడిపిన తర్వాత మరి పదమూడవ సంవత్సరంలో వాళ్ళ వాళ్ళ ఆయుధాలు ఉన్నాయి.
హలో, మీద జమ్మి గద్దె మీద
కంకణస్థ సుదర్శన జనమః యోగానంద శ్రీ నింబాద్రి లక్ష్మీ దేవతా ప్రీత్యర్థం శమీ పూజనం ప్రాచీన శమీ పూజనం కరిష్యే.
మీద.
హరిద్రా కుంకుమ సౌభాగ్య ద్రవ్యాణి వక్రతుండ మహాకాయ శ్రీధారణి విజ్ఞానాశమాయాతు సర్వాణి శరణాయక. ఓం జయాయ ఓం అపరాజితాయ నమః. ఓం జయాయ నమః. ఓం విజయాయ నమః. విజయామావాహయామి. గణపతిం గౌరీం ఆవాహయామి. శమీ శమే మే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని ఆదిరాజ మహారాజా వనరాజ వనస్పతే ఇష్టదర్శనమిష్టానాం శత్రూణాం చ పరాభవః. శమీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఒకటి నువ్వు కొట్టు, ఒకటి కొట్టు, ఒకటి శమీ దేవతాభ్యో నమః. హరిద్రా కుంకుమ సౌభాగ్య ద్రవ్యాన్ని ఒకటి నువ్వు కొట్టు, ఒకటి వాళ్ళకు కొట్టు.
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సంకటే చైవ విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యత్సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వేష్వారంభకార్యేషు త్రయస్త్రిభువనేశ్వరాः దేవాదిశంతన సిద్ధిం బ్రహ్మేశాన జనార్దనాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. వాయుభారతీభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః.
అందరూ చెప్పండి. శమీ శమయ మే పాపం శమీ శత్రు నివారణే రామస్య అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని ఆదిరాజ మహారాజ వనరాజ వనస్పతే ఇష్టదర్శనం ఇష్టాన్నం శత్రూణాంచ.